యాపిల్ పండులో ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుంది? A vitamin C, B vitamin D, C vitamin B12, D vitamin K. Answer A vitamin C. అరటిపండు ఏ భాగంలో ఎక్కువ శక్తి ఇస్తుంది? ఏ కార్బోహైడ్రేట్స్, బి ప్రోటీన్లు, సి కొవ్వులు, డి ఫైబర్. Answer carbohydrates. మామిడి పండు ఏ పేరుతో ప్రసిద్ధి చెందింది? ఏ పండ్ల రాణి, బి పండ్ల రాజు, సి పండ్ల చక్రవర్తి, డి పండ్ల తల్లి. ఆన్సర్ పండ్ల రాజు. పుచ్చకాయలో ప్రధానంగా ఏముంది? ఏ నీరు, బి కొవ్వు, సి ఉప్పు, డి ఇనుము. ఏ నీరు. ద్రాక్ష పండులో ఏ రకం చక్కెర ఉంటుంది? A sucrose, B fructose, C glucose, D maltose. Answer glucose. బత్తాయి పండులో ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుంది? A vitamin A, B vitamin C, C vitamin E, D vitamin B6. Answer vitamin C. జామ పండు గింజలలో ఏ పోషకం ఉంటుంది? A protein, B omega 3 fatty acid, C calcium, D phosphorus. Answer omega 3 fatty acids. బొప్పాయి పండులో జీర్ణక్రియకు సహాయపడే ఎంజైమ్ ఏది? A pepsin, B papain, C amylase, D lipase. Answer papain. Kiwi పండు ఏ దేశానికి స్వదేశం? A Bharat, B China, C Australia, D Africa. Answer China. Litchi పండు ఎక్కువగా ఎప్పుడు లభిస్తుంది? ఏ వేసవిలో, బి శీతాకాలంలో, సి వర్షాకాలంలో, డి ఎప్పుడు? ఆన్సర్ ఏ వేసవిలో.